Hi friends, welcome to our channel. Friends, Northern Power Distribution Company of Telangana Limited Vidyut Bhavan నుంచి మనకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. జూనియర్ పర్సనల్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన ఈ నోటిఫికేషన్ని రిక్రూట్ చేస్తారు. సో ఇందులో మనకి జూనియర్ పర్సనల్ ఆఫీస్ సంబంధించిన పోస్టులు ఉన్నాయి. వంద మార్కులు ఒకే ఒక ఎగ్జామ్తో ఈ జాబ్ని మనం సులభంగా పొందొచ్చు. అంతేకాకుండా మనకి వంద రూపాయలు అప్లికేషన్ ఫీజు ఉంటుందన్నమాట. సో ఎగ్జామినేషన్ ఫీజు మనం వంద రూపాయలు పే చేస్తే సరిపోతుంది. సో ఈ వీడియోలో నేను మొత్తం వివరాలు పూర్తిగా మీకు చెప్తాను. ఈ వీడియోని మీరు ఎండ్ వరకు చూడండి. అలాగే ముందుగా వీడియోని లైక్ చేయండి. ఇంపార్టెంట్ డేట్స్ కానీ మనం చూసుకున్నట్లయితే దీనికి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఇరవై ఏడు పన్నెండు రెండు వేల పద్దెనిమిది స్టార్ట్ అవుతుంది. అలాగే మనకి జనవరి పదిహేడు వరకు మనం దీనికి ఆన్లైన్లో చివరగా అప్లై చేసుకోవచ్చు. సో మనం హాల్ టికెట్స్ అనేది ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి అంటే చూడండి, ఇక్కడ ఫిబ్రవరి నాలుగవ తేదీ మనం హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవాలి. మనకి ఫిబ్రవరి పదవ తేదీ ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు వంద మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. పోస్టుల వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే జూనియర్ పర్సనల్ ఆఫీసర్కి సంబంధించి జనరల్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన టోటల్గా మనకి ఇరవై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ పోస్టులకి ఓపెన్ కేటగిరీ అలాగే ఎస్సీ ఎస్టీ సో అన్ని కేటగిరీ వాళ్ళు ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ చూసుకుంటే చాలా ఏజ్ అనేది ఇచ్చారు. పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్ శాలరీ అనేది మనకి నలభై వేలకు పైన స్టార్టింగ్ శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ మనం చూసుకున్నట్లయితే బీఏ, బీకామ్, బీఎస్సీ ఏదైనా డిగ్రీ చేసిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మనం దీనికి సంబంధించి అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకైతే ఐదు సంవత్సరాల వరకు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులకు పది సంవత్సరాల వరకు అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే మనకి వంద రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ట్వంటీ రూపీస్ ఏంటంటే మనం అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుందన్నమాట. S C, S T, B C, physical handicapped అభ్యర్థులకి ఎటువంటి ఫీజు లేదు. సో వీళ్ళకి ఫీజు నుంచి మినహాయింపించారు. ఫ్రెండ్స్, మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది హైదరాబాద్లో ఉంటుంది మనకి ఎగ్జామినేషన్ సెంటరు. సో వరంగల్, కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల వారికి ఏంటంటే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో రిమైనింగ్ జిల్లాల వరకు దీనికి అప్లై చేసుకోవచ్చు. తెలంగాణలో ఉన్న రిమైనింగ్ జిల్లాల వరకు ఏంటంటే కొద్దిగా వీళ్ళకి రిజర్వేషన్ తక్కువగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మనం ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మనకి చూడండి, అరవై మార్కులకు సంబంధించి objective type, human resource management, industrial laws, general laws, labour laws సంబంధించి అరవై మార్కులకు ఉంటుంది. అలాగే మెంటల్ ఎబిలిటీ కంప్రెషన్స్, అలాగే న్యూమెరికల్ అర్థమెటిక్ ఎబిలిటీకి సంబంధించి నలభై మార్కులు. మొత్తంగా మనకి వంద మార్కులకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ ప్యాటర్న్ అనేది క్లియర్గా ఇవ్వడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లైకి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇంక రిమైనింగ్ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. All the best.